సర్వమంత్రస్వరూపాయ సర్వయంత్రస్వరూపాయ సర్వతంత్రస్వరూపాయ సర్వసిద్ధిప్రదాతాయ యోగీశాయ యోగధీశాయ యోగపరాయణ యోగేంద్ర బ్రహ్మరూపాయ విష్ణురూపాయ శివరూపాయ దత్తాత్రేయ సర్వమంత్రస్వరూపాయ సర్వయంత్రస్వరూపాయ సర్వతంత్రస్వరూపాయ సర్వసిద్ధిప్రదాతాయ శూలహస్తాయ కృపానిధాయ జరాజన్మముల వినాశకాయ భవపాశముల విముక్తాయ సర్వరోగహర దత్తాత్రేయ కర్పూరకాంతిదేహాయ వేదశాస్త్ర పరిజ్ఞానాయ మూర్తిత్రయ స్వరూపాయ దివ్యరూపాయ దత్తాత్రేయ సర్వమంత్రస్వరూపాయ సర్వయంత్రస్వరూపాయ సర్వతంత్రస్వరూపాయ సర్వసిద్ధిప్రదాతాయ కర్పూరకాంతిదేహాయ వేదశాస్త్ర పరిజ్ఞానాయ మూర్తిత్రయస్వరూపాయ దివ్యరూపాయ దత్తాత్రేయ నమో భగవతే దత్తాత్రేయ స్మరణమాత్రమున సంతుష్టాయ జ్ఞానప్రదాయ చిదానందాయ మహాయోగివో అవధూతాయ. సర్వ అనర్థము సర్వక్లేశములు ప్రసన్నార్తిహర సనాతన శరణాగతులు దీనార్తులకు ఆపదోద్ధర నారాయణ. గురువైయిలలో జనించి దైవము గురువుగా సాక్షాత్కరించిన దత్తాత్రేయుని అవతారం నిరంతరాయం అతిరహస్యము. సర్వమంత్రస్వరూపాయ సర్వయంత్రస్వరూపాయ సర్వతంత్రస్వరూపాయ సర్వసిద్ధిప్రదాతాయ కామక్రోధమదమాత్సర్యములు దేవదత్తముగ జనించి త్యజించ మనుజులందరకు మనోవికాసము ప్రేరణమే అవతార లక్ష్యము. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల త్రిమూర్తి రూపము దత్తాత్రేయుడు మహాభారతము రామాయణమున ప్రస్తుతించిన దైవ స్వరూపుడు. అధర్వణ వేద అంశముగా దత్తాత్రేయ ఉపనిషత్తులో మోక్ష సాధనకు ఉపకరించిన శిశురూపునిగా వర్ణింతుడు.
సర్వమంత్రస్వరూపాయ సర్వయంత్రస్వరూపాయ సర్వతంత్రస్వరూపాయ సర్వసిద్ధి ప్రదాతాయ దుష్టశిక్షణ శిష్టరక్షణకు శ్రీ మహావిష్ణు అవతరణములు విధి నిర్వహణ అనంతరము పరిసమాప్తమగు శరణములు. దత్తాత్రేయుని అవతారం కార్యాచరణం ప్రత్యేకం జ్ఞాన వైరాగ్య ఆధ్యాత్మికముగా మనుజులున్నతే పరమార్థం. అంబరీషుడను రాజు పూర్వము హరిచింతనము అతిథి సేవలతో ఏకాదశి వ్రతమాచరించంగా దుర్వాసుడట కరుదెంచే. ద్వాదశ తిథికొక గడియ ముందుగా అరుదెంచిన దుర్వాసుని కొలిచి అనుష్ఠానము పూర్తి చేసుకొని శీఘ్రమే రమ్మని ఆహ్వానించే. సర్వమంత్రస్వరూపాయ సర్వయంత్రస్వరూపాయ సర్వతంత్రస్వరూపాయ సర్వసిద్ధి ప్రదాతాయ. పారణ సమయము మీరుతున్నను మహర్షి ఎంతకు రాకుండుటచే వ్రతభంగమును అతిథి లక్ష్యము వ్రతభంగమును అతిథి అలక్ష్యము సేయకుండ తీర్థము సేవించెను. తిరిగే తెంచిన దుర్వాసముని విషయము తెలిసి క్రోధము చెంది నానాయోనుల జన్మింతువని అంబరీషునకు శాపము సంగెను. భీతి చెందిన అంబరీషుడు మహావిష్ణుని శరణు వేడగా శ్రీహరి అంతట సాక్షాత్కరించి భక్తుని రక్షణగా తానిలిచే. సర్వమంత్రస్వరూపాయ సర్వయంత్రస్వరూపాయ సర్వతంత్రస్వరూపాయ సర్వసిద్ధి ప్రదాతాయ. ముని శాపము వ్యర్థముగా నీక హరియే దానిని ప్రతిగ్రహించి అవతారములను ఎత్తిదాత్రిలో లోకోపకారము గావించే. అత్రి మహాముని అర్ధాంగి అనసూయ ఒక మహాపతివ్రత అని సతులతోనున్న త్రిమూర్తుల ముందు నారదుడొక పరి ప్రశంసించెను. అంతట ముగ్గురు దేవేరులును ఈర్ష చెంది అనసూయదేవి పాతివ్రత్యము తగ్గించమని త్రిమూర్తులకు ఆకాంక్ష తెలిపిరి. త్రిమూర్తులంతట అతిథి వేషమున ఆత్రి ఆశ్రముకే తెంచ అనసూయ వారిని ఆహ్వానించి ఆర్ఘ్యపాదాదుల నర్పించే.
ఆర్ఘ్యపాదాదులర్పించే. సర్వమంత్రస్వరూపాయ సర్వయంత్రస్వరూపాయ సర్వతంత్రస్వరూపాయ సర్వసిద్ధి ప్రదాతాయ. ఆకలిగొన్న అతిథులు తాము ఎంత మాత్రము తాళలేమన వడ్డన కచ్చట సిద్ధము చేసి అనసూయ వారిని ఆహ్వానించే. అనసూయ కట్టు వస్త్రము విడిచి దిగంబరముగా వడ్డించమని అతిథి రూపమున ఉన్న త్రిమూర్తులు తమ నియమముగా వివరించే. ఆకలిగొన్న అతిథులు మరలిన గృహస్థు పుణ్యము పోవునని నగ్నముగా పురుషుల ఎదుటనున్నను పతివ్రత్యము భంగమని పరస్పరముగ విరోధమైన ధర్మముల నడుమ చిక్కించుటకు చూసిన అతిథులు అసామాన్యులని వారి షరతునకు సమ్మతించినది. సర్వమంత్రస్వరూపాయ సర్వయంత్రస్వరూపాయ సర్వతంత్రస్వరూపాయ సర్వసిద్ధి ప్రదాతాయ. అత్రి మహర్షి పాదుకలను తన పతిగా తలచి ఆనతి నడిగి వచ్చిన వారు నా బిడ్డలుగా తలచి వడ్డింతునని తెలిపినది. మహాపతివ్రత అనసూయ మహిమాన్వితమగు సంకల్పముచే వడ్డించుటకై ఏగునంతలో పసిపిల్లలయ్యిరి ముగ్గురును. ఆమె భావనను అనుసరించుచు బాలింత వలె సన్యమొచ్చినది. వెను వెంటనే తను వస్త్రము ధరించి పసిపిల్లలకు స్తన్యమిచ్చినది. అనసూయ తన దివ్య దృష్టితో పసిపాపలు ఆ త్రిమూర్తులేనని గ్రహించి వారిని ఊయల నుంచి జరిగిన కథ జోలగ పాడినది. సర్వమంత్రస్వరూపాయ సర్వయంత్రస్వరూపాయ సర్వతంత్రస్వరూపాయ సర్వసిద్ధి ప్రదాతాయ. ఇంతలో అత్రి మహర్షి వచ్చి జరిగిన సంగతి సతి వివరించగా ఊయలనున్న త్రిమూర్తుల జూచి పలు విధంబుల స్తుతించే. అత్రి మహర్షి స్తోత్రము చేయగా త్రిమూర్తులంతా ప్రసన్నత నొంది నిజ రూపములతో ప్రత్యక్షమై కోరిన వరమును ఈయబూనిరి. మనుసులోనైనా కనని భాగ్యము నీ భక్తి వలన కలిగే దర్శనము, నీ అభీష్టము నివేదించమని అత్రి మహర్షి అనసూయను కోరెను.
సృష్టి వికాసమే మీ అభిమతము, దానికనుగుణమే బాలల సృష్టి. ముగ్గురు మూర్తుల సుతులుగా పొందే వరమిమ్మని అనసూయ కోరినది. సర్వమంత్రస్వరూపాయ సర్వయంత్రస్వరూపాయ సర్వతంత్రస్వరూపాయ సర్వసిద్ధి ప్రదాతాయ. మీ అవతారము లక్ష్యము తీర్చుట నా అభీష్టము అనవిని అత్రియు మా కుమారులుగా పుట్టి మమ్ములను ఉద్ధరించుమని కోరినంతటా అంతట త్రిమూర్తుల ఆనందముగా అత్రి మహర్షి కోరిక తీర్చగా వారికి వారు దత్తమిచ్చుకొని ఆ దంపతుల అభీష్ట సిద్ధిగా త్రిమూర్తులిచ్చిన వరమహిమలతో అత్రి అనసూయ దంపతులింట అవతరించెను దేవదేవుడు మహిమాన్వితుడు దత్తాత్రేయుడు. పరమేశ్వరుడే దత్తాత్రేయుడు సచిదానంద స్వరూపుడు. శత్రుల కందని కారణ జన్ముడు పిలిచిన పలికే దేవుడు. సర్వమంత్రస్వరూపాయ సర్వయంత్రస్వరూపాయ సర్వతంత్రస్వరూపాయ సర్వసిద్ధి ప్రదాతాయ. పరమేశ్వరుడే దత్తాత్రేయుడు సచిదానంద స్వరూపుడు. శత్రుల కందని కారణ జన్ముడు పిలిచిన పలికే దేవుడు. మానవులందరి అభీష్టములను నెరవేర్చే అవతార పురుషుడు. జ్ఞానము యోగము ప్రసాదించగా తలచిన క్షణమున కాచే విభుడు. దుర్వాస శాపము ఫలితంగానే పరమేశ్వరుడే దత్తాత్రేయుడై శాశ్వతముగా భూమిపై తిరుగుతూ అనుగ్రహించును భక్తులను. సర్వజనులను ఉద్ధరించుటే దత్తావతారము ముఖ్య కార్యము. సర్వజనులను ఉద్ధరించుటే దత్తావతార ముఖ్య కార్యము. ఆది గురువుగా దత్తాత్రేయుడు నిలుచును భువిలో అనవరతము. ఆది గురువుగా దత్తాత్రేయుడు నిలుచును భువిలో అనవరతము. సర్వమంత్రస్వరూపాయ సర్వయంత్రస్వరూపాయ సర్వతంత్రస్వరూపాయ సర్వసిద్ధి ప్రదాతాయ. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు.